నమస్తే అండి, welcome to Mana Inti Panta. ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తున్న ఒక ప్లేస్ నాకు దొరికిందండి. అదేంటో మీరు కూడా నాతో పాటు చూద్దురుగాని రండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను అనుకోకుండా టేకులపల్లి గోశాలకు రావడం జరిగింది. కృష్ణయ్య, బుజ్జి కృష్ణయ్య దర్శనం, తర్వాత గోవులు కూడా చాలా ఉన్నాయి, బుజ్జి బుజ్జి గోవులు కూడా చాలా ఉన్నాయండి, బుజ్జి పిల్లలు. సరే, ఈరోజు చూద్దాం అనుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయి. ఐదు వందల దాకా ఉంటాయట. అవి మాత్రం మేతకి వెళ్ళినాయి. నేను రావడం అనేది మధ్యాహ్నం రావడం వల్ల వాటిని చూడలేకపోయాను. వీలుంటే ఈవినింగ్ చూపిస్తాను. నెక్స్ట్ చూద్దాం.
చిన్న ఏం ఏమనేది ఏమనేది
బుజ్జి బుజ్జి ఏమన్నదా? బుడ్డమ్మా లే, నెల అవుతుందా?
నెలనా? నెల అవుతుంది.
భలే ఉంది. ఇటు చూడు, ఇటు చూడు, బాగుంది. ఎన్ని బుడ్డి దూడలు. ఇవేం తింటాయి?
మేత తింటి.
ఇవేనా? అట దానికి తిని తిని పొట్ట నిండింది.
అవి తినేది చిన్న చిన్న.
బాగుంది. అది కూడా లేదు.
ఒకటి ఒకటి అన్ని లేపుతుంది.
ఒకటి నిలువు కూడా తీ. ఆగవే.
ఏం పెడుతుందని వదిలేసి.
అదే అదే.
ఉమ్.
అబ్బా, పాలకూర ఉందా ఇక్కడ మరి? ఏం లేదా? బుడ్డి ముండలు.
ఓ
అయ్యయ్యో, అవి చూడు ఎట్ట చూస్తుంది.
సోనుగా
మొత్తం లేచినాయి మేడం.
ఏం లేదు రా చిట్టి.
काय लाइक नहीं है करें का पता वो उठ गया ऐसे।
ఇదంతా ఖాళీగా ఉందండి. నేను మధ్యాహ్నం వచ్చాను త్రీ అలా. ఈవినింగ్ వస్తాయట ఆవులని. మేత కోసం బయటికి వెళ్ళి సాయంత్రం టైంలో వచ్చానండి. అన్నీ ఇలా వచ్చేసాయి అన్నమాట. చాలా బాగున్నాయి, ఎక్కువ ఉన్నాయి.
బుడ్డిగాళ్ళు బాయ్. ఈసారి వచ్చినప్పుడు నేను పట్టుకొస్తాను బనానా.
నాతో పాటు మీరా కూడా వచ్చిందండి. దీన్ని ఒక్కదాన్ని ఇక్కడ కట్టేశారండి ఎందుకో.